Sarath Kumar గారి పెద్ద కూతురు వరలక్ష్మి శరత్ కుమార్ పెళ్లి చెన్నైలో మూడు రోజులు అంగరంగ వైభవంగా జరిగింది. టాలీవుడ్ మరియు తమిళ ఇండస్ట్రీ నుంచి ఎంతోమంది సెలబ్రిటీలు వీరి పెళ్లి ఫంక్షన్స్కి అటెండ్ అయ్యి నూతన వధూవరులని ఆశీర్వదించారు. Oscar winning music director A R Rahman, దర్శకుడు ప్రభుదేవ, ఒకప్పటి హీరోయిన్లు ఖుష్బు, శోభన, మీనా, బాలకృష్ణ, మంచులక్ష్మి, హీరో సిద్ధార్థ్, వినయ్ వర్మ ఇలా ఎంతోమంది ఈ పెళ్లికి హాజరయ్యారు. పెళ్లికి వచ్చిన తన స్నేహితులు మరియు ఎంతోమంది సెలబ్రిటీలని రాధికా శరత్ కుమార్ గారు దగ్గరుండి ఎంతో ఆప్యాయంగా welcome చేశారు. వరలక్ష్మి శరత్ కుమార్ మ్యారేజ్ రిసెప్షన్లోని కొన్ని అందమైన వీడియోలు, ఫోటోలు మీరు కూడా ఇక్కడ చూసేయండి. రాధికా గారికి ఎంతో మంచి స్నేహితులైన ఒకప్పటి హీరోయిన్లు రమ్యకృష్ణ మరియు రోజా కూడా ఈ పెళ్లిలో తళుక్కున మెరిశారు.
We're gonna be two hearts running wild.
Varalakshmi Sarath Kumar beautiful marriage photos మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.